చెప్పన్నా, నువ్వు అసలు ఏ వినాయకుడిని తీసుకుంటా అనుకుంటున్నావు? ఏంది అసలు నీ బాధ?
ఇంకా సెలెక్ట్ చేయలేదు బ్రో.
అంటే మా తమ్ముడు ఇప్పుడు వినాయకుడిని కొనిచ్చినాక వెంటనే పెళ్ళి అవుతుంది అని ఆశ కొద్దున్నాడు, పిల్ల కూడా దొరుకుతుంది.
తమ్ముడు
Hello guys, welcome back to our channel Kunta official. ఇలా మ్యాటర్ ఏంటంటే వినాయకుని బుక్ చేయడానికి అయితే పోతున్నాం మేము. ప్రస్తుతానికైతే శివటాకి దగ్గర మన జ్యోతినగర్ తెలుసు కదా, జ్యోతినగర్ దగ్గర ఉన్నాం. ఇగో మా క్యాండిడేట్స్ ఇగో నవీన్ అన్న, అవో సాయి అన్న, అవో రాణాబాయి తెలుసా,
రానాబాయ్ వినాయకుడిని స్పాన్సర్ చేస్తాడు.
అవో లగడపాటి లడ్డు అంటారు ఆయన, ఆయన మహేందర్ ఉప్ప అంటారు.
శేఖర్
బాబాయ్ శేఖర్ తీయ మా శేఖర్ బాబాయ్, మీ అందరం కలిసి పోతున్నాం. ఇంకొంత మంది వచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. మరి
మధ్య మధ్యలో కలుస్తారు.
మధ్య మధ్యలో కలుతారా? అయినా ఇంకా అది చెప్పేవన్నా.
ఇలా మట్టి వినాయకుడిని బుక్ చేయడానికి వెళ్తున్నాం.
ఓకే
అందరూ నాన్నగారు స్పాన్సర్.
అన్నా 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 చెప్పండి అన్న.
నేను పోతున్నా. రండి రండి అందరు రండి.
అన్న మైనా వస్తున్నాం అన్న. గాయస్ మనం అయితే మొత్తానికి అయితే మన బొమ్మకల్ బైపాస్ తెలుసు కదా, ఇక్కడ దీన్ని ఏమంటారు అంటే ఇది బ్రిడ్జి. ఆ బ్రిడ్జి కిందనే, బ్రిడ్జి అంటే పక్క పోంటే మన వినాయకులు అయితే మట్టి వినాయకులు అయితే తయారు చేస్తారు కదా. మేమైతే ఇక్కడికి వచ్చేసాం. ప్రతి ఒక్క వినాయకుడిని చూపెడతాం, మొత్తం మట్టి వినాయకులే ఇక్కడ. రండి గ్యాస్ చూసిరుగా ఎట్లున్నది, క్రేజ్ ఉంది vinayakudu అయితే క్రేజ్ ఉంది. మట్టి vinayakudu డైరెక్ట్ ఇది మొత్తం. చూసిరుగా vinayakudu అయితే ఇట్లా క్రేజీ ఉంది, ఇంత పెద్ద మస్తు ఉన్నది మొత్తం. ఇదంతా గడ్డి మొత్తం రాగడి మట్టితో తయారు చేస్తారు. ఇప్పుడే ఇగో పచ్చి ఉన్నది, ఇప్పుడే తయారు చేసినట్టున్నారు, ఇప్పుడే తయారు చేసి పచ్చిగా ఉంది. ఇంకా వేరే వినాయకుడిని చూద్దాం రండి. మామూలు అయితే పేరు మొత్తం లోపల దాకా ఇంకా మంది కూడా మస్తు రావు. అంకుల్స్ చూడండి ఒకసారి అటు చూపెట్టు. చూసిరుగా ఎట్లున్నది, క్రేజీ ఉన్నాయి మొత్తం అన్ని మట్టి వినాయకులు ఇవన్నీ. ఎట్లా vinayakudu చెప్పు నవీన్ చెప్పు, అది ఎట్లా ఈ vinayakudu ఎంత రేట్? ఎట్లా?
7 ఫీట్ల నుండి 9 ఫీట్ల మధ్యలో తీసుకుంటారు.
7 ఫీట్ల నుండి 9 ఫీట్ల మధ్యలో అంటే ఎంత చెప్తున్నాడా?
9 ఫీట్ల మధ్యలో. ఇంకా రేట్ అడగలే. ఫస్ట్ మనం ఒక వినాయకుని సెలెక్ట్ చేసుకున్నాక
రేట్ అడగలే. మేమైతే ఒక వినాయకుడిని సెలెక్ట్ చేసుకున్నాం కానీ అయితే చూద్దాం ఒకసారి మన రేట్ ఎంత చెప్తారు. ఇంకా మట్టి వినాయకులు కదా బాగా రేట్ ఉంటుంది. ఇంకా వినాయకునికి ఇక కలర్ వేయలే.
చూడండి అన్న మీరు.
చూస్తాం చూస్తాం.
ఎందుకంటే ఇవి కవర్లు కప్పేసి, ఎందుకంటే కొన్ని నెంబర్లు వేసినాయట, బుక్ చేసిన బుక్ అయినా అన్న?
కొన్ని నెంబర్ లేని ఉంటే చూడన్న. నెంబర్ వేసిన బుక్ అయినాయి.
బుక్ అయినాయా?
నెంబర్ లేని బుక్ అన్నది.
ఓకే.
ఇది 7 ఉంటుంది అన్న.
ఇప్పుడు ఎంతనే? ఇప్పుడు 7 ఫీట్ల నుంచి రేట్లు ఎట్లున్నాయి మనకు? ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా ఒకసారి ట్రాయే.
రేట్లు మనకు తెలియదు అన్న, రేట్లు మనకు తెలియదు అన్న రేట్లు మనకు తెలియదు.
అది ఒకసారి ఇట్లా చెప్పు, చిన్న చెప్పు. ఆ రేట్ క్యా రేట్ వీళ్ళు? ఆ రేట్ ఆ పిలువు అని వీళ్ళు మనం ఇట్లా హర్ట్ అయ్యేద్దాం. మైనర్ ఇప్పుడు ఏంది వినాయకుడు మనకు?
మన రాణా కుమార్ కొనేస్తుంటారు.
ఓకే సో చెప్పు, అది మీ అడ్డు ఏంటి మొత్తం
రాణా కుంట రాణా బాయ్ మనకు ఈసారి వినాయకుడు స్పాన్సర్.
అన్న. ఇట్లా స్పాన్సర్ కావు కదా వినాయకుడు.
చిన్నగా ఉండాలి, సింపుల్ ఉండాలి, మంచిగా ఉండాలి.
ఓకే, ఇంకా అంటే మా మామూలు కూడా ఇప్పుడు కాబోయే రోజుల్లో చిన్న vinayakudu వస్తాడు.
ఇంకా మనకు
అంటే ఎట్లా అంటే నవ్వుతాడేది
నవ్వదన్న, ఇది లైవ్ లైవ్.
అట్లా లైట్ అయ్యారు అప్పుడు కన్నదాలు. అరే ఇట్లా ఉంటుంది, ఇంకోటి ఉందా?
ఇట్లా మా నవీన్ అన్న అంటే మంచి మంచి వినాయకులు సెలెక్ట్ చేస్తున్నాను. కానీ ఏంటంటే మాకు అన్న చెప్ప ఇట్లా అన్న, అరే
స్పాన్సర్తో ఒకసారి మాట్లాడతారా?
ఆగు ఒక 5 నిమిషాలు.
అరే ఇట్లా నువ్వు ఇట్లా చెప్పు. అరే
ఇగో చింటూ తర్వాత
అరే
ఇట్లా మా వాళ్ళు ఏంటంటే సిగ్గుపడతారు బాగా.
మాట్లాడతారట స్పాన్సర్తో ఒకసారి మీటింగ్ అరేంజ్ చేయి.
ఏంటంటే కొంచెం
చిన్న మీటింగ్ అరేంజ్ చేయి.
మీరు మా శేఖర్ చెప్పే, శేఖర్ చెట్లుంది vinayakudu
చాలా బాగుంది,
అంటే మనకి తీసుకోవచ్చా? ఏ అద్దు మళ్ళీ నామభావాలు కలుపుతాయని భయం అవుతుంది మా ఊళ్ళో.
తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. నాగమాలైనా దేవతలైనా ఎందుకు పెట్టు, లేకపోతే మనం దేనైనా మన హిందువులు ఏం చేస్తారు,
ఇంకా మరి భయం అవుతుంది.
ఇవన్నీ కాదు, ఎవ్వరు తీసుకొచ్చే సాయిని అడిగితే అన్ని కరెక్ట్ ఉంటాయి.
ప్రతి ఒక్కరైనా దేవుణ్ణి పూజిస్తారు.
సాయన చెప్పండి.
మౌనం
ఇక్కడ మౌనవ్రతం అనుకుంటా మాట్లాడతాడు సాయన.
అందుకే మాట్లాడాలి.
మాట్లాడతా ఇట్లా ఏ అరే ఇక్కడ మాట్లాడు.
చూద్దాం, చూసినాక మాట్లాడదాం దాని గురించి ఒకసారి మాట్లాడదాం.
ఇది మొత్తం మట్టి వినాయకులే కదా? మొత్తం మట్టి వినాయకులేనా?
మట్టి వినాయకులే.
ఇది బుక్ కాదు.
అయిపోయింది.
అది బుక్ కావాలి.
అదే చిన్న 6 ఫీట్ల వరకు 6, 6.5 వరకు చూసుకుంటే సరిపోతుంది నా ఆలోచన అయితే.
ఇది చూడు, ఇది ఒకసారి చూడు, ఇది చూడు. మనకు చిన్నగా ఉన్నా కానీ లుక్ ఉండాలి, ఓకేనా?
నాగమ్మ చూద్దాం.
నాగమ్మ నాగమ్మ అట చూపి.
రేట్ వస్తుంది, బాగుంటుంది రేట్.
ఇది కూడా బాగుంటుంది, ఇది బాగుంటుంది.
ఇది ఉంది కదా పంచే.
చేంజ్ అయిపోయింది, అదొకటి చేంజ్ అయిపోయింది.
ఏంటిదిరా
పంచే కలర్ చేంజ్ అయిపోయింది. పంచే కట్టాలి. పంచే
రానా?
చెంకిదా చేద్దాం దీన్ని, మాట్లాడితే ఫైనల్ చేద్దాం.
అంటే మా మహేందర్ స్వామి ఎట్లా అంటే మొత్తం ఇట్లా దేవుని తయారు చేసినట్టే మాట్లాడతాడు. అంటే మొత్తం ఇక అయిపోయింది క్రేజీగా పంచగూడెం తయారు చేయాలి ఇప్పుడు మనం.
ఎందుకంటే నీట్గా ఉండాలి కదా, లుకింగ్ ఉండాలి.
అది
ఏది?
నేను కదనుకుంటున్నా నాగమ్మ అది
ఏ హెవీ ఉంది ఇది, అది హెవీ ఉంది.
ఇది కూడా బాగుంది.
రేటు కూడా హెవీ అయిపోతుంది.
మా నవీన్ అన్న కూడా మంచి ఎట్లా అంటే ఘోరం సెలెక్ట్ చేస్తాడు, మొత్తం స్కాన్ చేసినట్టే పక్కా అది దాన్ని.
అరే ఇది త్రిశూలం మంచిగా ఉంది లుక్,
అది కూడా చేంజ్ చేస్తే మంచిగా ఉంటుంది.
ఏది
ఏది
ఇది త్రిశూలం బాగుంది మీద చూడు.
త్రిశూలమా? అది కుచ్చుకుంటే ఎట్లరా మళ్ళీ మనకు,
అది విరమణ రోజు అయితే లాస్ట్ రోజు అయితే దాన్ని పట్టుకునే ఎగురుతారు మన యూత్.
అంతేనా? మట్టిది అది తీయరాదు.
అది దిగరాదు, అది మట్టి తినా అని.
ఓకే
నీ మౌనవ్రతం అయిపోయిందా?
చెప్పనా నువ్వు అసలు ఏ వినాయకుడిని తీసుకుంటా అనుకుంటున్నావు, ఏంది అసలు నీ బాధ?
ఇంకా సెలెక్ట్ చేయలేదు బ్రో, చేసినాక
అంటే మా తమ్ముడు ఇప్పుడు వినాయకుడిని కొనిచ్చినాక వెంటనే పెళ్ళి అవుతుంది అని ఆశ కొద్దున్నాడు, పిల్ల కూడా దొరుకుతుంది.
తమ్ముడు ఇది చూపి ఒకసారి
vinayakudu మంచిగా ఉంది కదా, కవర్ తీస్తే
పైన
హైట్ తక్కువ వస్తుంది, మీకు అర్థమవుతలేదు.
మంచిగా ఏర్పాటు. కానీ
హైట్ తక్కువ ఉంటుంది మనకు.
తీపిద్దాం నోటి.
అటువంటి పెద్ద చూద్దాం.
7 పైన 7 10 లోపల. దారా నవీన 5 గంటలు
ఏ రేట్ కింద పడుతుంది భయ్?
सेट मालूम है।
నార్మల్గా బోలు
नॉर्मल नॉर्मल तो इधर नहीं है, उधर है।
అంటే నార్మల్గా ఎంత పడుతుంది? మినిమం ఎంత ఉంటుంది నార్మల్గా?
वो तुम्हारा मिनिमम 15,000,
15,000, 10,000
10,000 का ना।
నై 15,000 రేంజ్ ऊपर
हाँ, 50,000 के इधर तुम्हारा वो मूर्ति है ना, उड़ाएगा वो।
छोटा ओ 3 फीट का, ओके ओके।
हाँ, 3 फीट का। वो 7,000।
ए 7 फीट का,
7 फीट का तुम्हारा 7 फीट का मालूम नहीं, सेट मालूम है, जो जानता है वो बोलो।
Okay okay. చూసిరా గాయస్, 3 ఫీట్గా అంటే 3 ఫీట్ల అదే 7,000 8,000 ఉంటుందట మట్టి vinayakudu. మరి అది నిజమా కాదా తెలియదు, మేమైతే సెలెక్ట్ చేసుకున్నాక రేట్ ఎంత చెప్తాడో చూద్దాం.
చెప్పురా ఏమైంది? హలో,
ఇది ఎన్ని ఫీట్లు?
అనిపిస్తుంది
7 7 7. హలో అన్న,
ఇది కాదు, నీ హైట్ కొలుస్తున్నావా?
ఇప్పుడు నేను పంపుతాను.
నీ హైట్ కొలుస్తున్నావా?
కొలుసుకుంటాడు అన్న, చూసినావా? అన్నాడికి వచ్చి ఎటువంటి హైట్ ఉన్నాడు కదా అని హైట్తో కొలుతాడు.
7 కొంచెం ఎక్కువ ఉంటుంది.
7 ఫీట్లు డైరెక్ట్ అట్లా నెత్తేసి చేసుకొని చూసిండు 7 ఫీట్లు అని చెప్పేసి డైరెక్ట్.
నార్మల్గా కొంచెం అటు ఇటు ఉంటుంది, అందుకే నేను మీకు క్లారిటీ చెప్పాలని.
ఎందుకు హైట్ కావాలా రేటు కావాలా? అవరా హైట్ కావాలా రేటు?
నార్మల్ ఎంత ఉంటుంది? 7 ఫీట్లు ఎంత ఉంటుంది రేటు?
ఇది 28,000 అండి.
28,000.
దీనికి హైట్ కావాలట భయ్, రేటు 5 ఫీట్ల ఎంత ఉంటుంది?
28,000. 5 ఫీట్లది 15,000.
5 ఫీట్ల ఎంత ఉంటుంది?
10 ఫీట్లది అంటే బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఆర్చ్ ఎక్కువ అవుతుంది కాబట్టి మినిమం రేంజ్ అంటే 60 నుంచి స్టార్ట్ అవుతుంది.
అట్లా అంటే ఎంత ఉంటుంది రేంజ్? 30,000 అట. ఇప్పుడు 8 ఫీట్స్
8 అంటే 35 నుంచి స్టార్ట్ అవుతుంది.
35, ఇది 7 కాబట్టి 20.
దాంట్లో ఇంకా డిజైన్ మోడల్ ఉంటుంది. 28 అట్లా. దీనిలో బ్యాక్గ్రౌండ్
నువ్వు మేనేజ్ ఈ రేట్ ఇలా నువ్వు సెలెక్ట్ చేసుకో.
మీరు ఇప్పుడు నార్మల్ మీరు సైజ్ ఏ సైజ్ వాళ్ళు చెప్పారు?
అరే 5 ఫీట్ సరిపోతుంది రా నార్మల్గా. 5 ఫీట్ అంటే ఇది
5 అంటే ఇది.
ఏ అబ్బో కాదు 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 కాదు, అది బాగా చిన్న అయిపోతుంది.
కొంచెం పెద్దది కావాలంటే 6 అది, దానికి ఇంకా ఇంకా ఆర్చ్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
బ్యాక్గ్రౌండ్ దానికి మళ్ళీ వేరే
కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ పని ఉంటుంది కదా.
అవునవునవును.
బాడీ కూడా vinayakudu వెరైటీ.
బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఉంది అనుకో, ఖర్చు ఎక్కువ కాదు.
అవును, పనికి
సెలెక్ట్ చేసుకొని విలువ, సెలెక్ట్ చేసుకొని విలువ నన్ను.
దానికి ఇంకెక్కువ ఉంటాయి.
32 32 అనలేదా? నేను కాదు, నన్ను ఇప్పుడు మీరు చేసిన కూడా.
అంటే నాకు అర్థం కాలేదురా, అంటే ఆయన వచ్చినాక ఏం చేయాలి?
అందరు ఒకసారి చిన్న నవ్వాలి.
ఏది ఎందుకు?
ఆయన ఆగమవుతాడు, రేట్ ఎక్కువ అయిపోయిందా అది ఇది అనుకుంటాడు అట్లా.
అంటే మనవాడు బబ్బు గాడు ఏమంటున్నా అంటే ఆ క్యాండిడేట్ రేట్ చెప్పినాకనట మన అందరం ఒకటిసారి నవ్వన్నట, నవ్వుతున్నట కొంచెం ఆ రేట్ ఎక్కువ అయిపోయిందా అని ఆగమై కొంచెం తక్కువ అవుతారట. అంటే బబ్బు గాని ప్లానింగ్ అన్నట్టు ఇది. మళ్ళీ అటుగాని ప్లానింగ్ కూడా వేరే ఉంటుంది కానీ చెప్పడు.
ప్లానింగ్ ఏముండదు ఇక. నాకు కూడా మౌనం.
బుకింగ్ సింహాసనం కాదురా, బుకింగ్ అయిపోతుంది. మంచిగా ఉందంటే బుకింగ్.
శివుడు ఉన్నాడు, తండ్రి.
బుకింగ్ బుకింగ్ రా శివుడు ఉంది కానీ చూద్దాం అంటే
వాళ్ళు ఎత్తుకొస్తారు.
చెమటలు వస్తున్నాయి సార్ అన్న.
మాట్లాడుతున్నా తర్వాత డౌట్.
ఒక 10 నిమిషాలు అటు.
ఇప్పుడు దీనికి ఎంత చెప్తాడు?
మంచి.
ఎంత చెప్తాడు?
32.
దీనికి 32 చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నది.
24. ओके, बैकग्राउंड नहीं है, ये सीधा एक सिंगल गणेश है।
कितना?
24 అట.
లాస్ట్ ఎంత చెప్తే? లాస్ట్ మళ్ళీ కదే రేట్ చెప్తున్నావు కదా.
ఫైనల్ రేట్.
తమ్ముడు మూడు చూసినాం.
కాదు సార్, ప్రతి సంవత్సరం వచ్చిన రేటు అప్పుడప్పుడు ఒకటే రేటు చెప్తున్నావు.
మధ్యలో ఎల్లమ్మది.
ఎప్పుడు ఇక్కడ కొనేటోళ్ళమే. ఎన్ని సంవత్సరాలు మనం ఇక్కడ అన్న
ఏది మాట్లాడమంటావు?
5,000, 5 ఫీట్లది.
5 ఫీట్ల.
6 ఫీట్లు 5,000 తీసుకెళ్ళి.
ఇక్కడనే కొంటున్నాం. మళ్ళీ మాకు అదే రేటు చెప్పవాలి.
లాస్ట్ ఇయర్ రిసిప్ట్
ఇప్పుడు ఏ సెలెక్ట్ చేస్తావు?
4 సంవత్సరాల నుండి ఇక్కడనే కొంటున్నాం మేము.
ఇదా?
ఎప్పుడైనా మట్టి.
ఫస్ట్ ఇయర్
20 కత్తదట.
ఫస్ట్ ఇయర్ అక్కడ ఉండే గుడిసె అది. మనం పెట్టినప్పుడు స్టార్ట్ అయింది.
కిतना ఫీట్ బై
అన్న జర ఈయన కొద్దిగా పక్కకి ఈయన మాకు అర్థం అవుతుంది, నువ్వు మాయమన్నాడు.
అన్న ఇది ఎంత చెప్పు?
సరే అన్న.
చెప్పు అన్న ఇక. చెప్పండి నువ్వు చెప్పు, నువ్వు తీసి పెట్టు.
ఆయన
అందుకే అది ఆయన చెప్పినట్టు చెప్పాను కదా నేను అందుకే.
ఆయన 18
ఆయన 15
28 28.
ఆయన చెప్పిందే 10, 20, 18 చెప్పిండు.
20 చెప్పిండు, 20 చెప్పి
ఆయన అయితే చెప్పిండు.
ఇప్పుడు కిరణ్ ఎవరన్నా మీరేనా కిరణ్?
ఆయన చెప్పిందే 20 కావచ్చు.
మీరు ఏం చెప్పినా మేము మాట్లాడకుండానే చెప్తున్నారు అన్న.
సరే మీరెంత రేపు?
ఇది చెప్పి నువ్వు చెప్పు ఒక రేటు.
ఇప్పుడు ఆయన రేటు చెప్పి
ఏ పక్క పండి వేరే గుడిసె ఉందా?
28 అనలేదు, నీకేమంటారు?
లేదు, ఆయన 24, ఆయన 24,
ఆయన 28 అంటాడు కానీ నీకేమంటావు?
ఆయన 28 అనలే, ఇప్పుడు వచ్చినాయి.
ఏమండి
ఆయన 20 అన్నాడు కదా అన్న.
24 ఎంత అన్నాడు.
28 అన్నాడు నాకు తెలుసు.
అది చూడు చెప్పు ఇదే.
మరి నేను కాదు, ఒకటి సెలెక్ట్ చేసుకోరు, దాని రేటు తక్కువలో మాట్లాడుకో నేను
అది త్రిశూలం 20,000 సెట్ చేయి.
బాబా ఏమైంది బాబా, వెళ్ళిపోతురు? ఏమైంది ఏమైంది రాడు సార్? మీరు బుక్ చేసిరా? అయిపోయిందా మీది? ఆర్డర్ చేసిరా? గుల్లెకా? అదే ఓకే ఓకే. ఎక్కడ జ్యోతినారా? ఓకే ఓకే, అయిపోయింది కదా. ఓకే పా. ఉంగట
అన్న ఒక 10 నిమిషాలు, మళ్ళా ఒక్కటే 15 నిమిషాలు.
ఏమేమో మా
మేము
కాదు కాదు 20. అదే
మాట్లాడితే నేను మాట్లాడతాను నేను అంటున్నా.
ఇగో బ్రదర్ మనోళ్ళు ఏమంటే 16,000 అడుగుతురు.
16 గంట రాదండి, మీ ఇష్టం.
Okay okay, thank you brother. Okay bye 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 bye, కలుద్దాం.
Bye bro.
ఓకేనా?
కలుద్దాం బ్రో.
మీరు అయిపోయిందా? మీ vinayakudu అయిపోయిందా? బుక్ చేసిరా?
ఇంకా చేయలే బ్రో, చేయాలి. పై చేద్దాం, అలుగునూరు కాడ చేద్దాం అనుకుంటున్నాం.
అంతేనా? మేము కూడా అటే పోతున్నాం, గుంటూరుపల్లి పోతున్నాం.
2 రూపాయలకి అవుతారా? సరే బ్రో, ఓకే.
ఓకే రండి బ్రో, పోదాం పోదాం, బాయ్ బాయ్. ఫైనల్ అయితే మొత్తానికి అయితే వినాయకులు అయితే మేము ఏం అసలు మాకు రేట్లు బాగా అయిపోయినాయి కాబట్టి అలసిపోయినాం. ఎక్స్పెక్ట్ చేయలేము మొత్తానికి రేట్లు గిట్ల ఉంటాయని. అందరు అలసిపోయారు. ఇప్పటికి 2 అక్కలు తిరిగినాం, 2 అక్కలు గిట్టినాయి. ఇక దెబ్బకి మా వాళ్ళు కూల్ డ్రింక్ థమ్స్అప్ తాగుతారు. ఇక్కడ మా వాళ్ళు ఇగో ముచ్చట పెడుతురు ఇక వినాయకుల గురించి. రేట్లు బాగున్నాయి కదా నవీన్?
రేట్లు చాలా బాగా ఉన్నాయి, ఫినిషింగ్ కరెక్ట్ లేదు.
గిటు ఒక్కొక్కటి అమ్ముకొచ్చింది. గిటు రాపేరు కడి అయిపోయారు.
ఉన్న కన్నా రేట్లు ఎక్కువ ఉన్నాయి, రేట్లు
మా దగ్గర సాయన మాట్లాడు.
సాయనా రేట్ ఎట్లున్నాయి చెప్పు ఒకసారి.
ఫినిషింగ్ ఎట్లా చేస్తున్నాం భయ?
గుద్దాలు రేట్లు చెప్తారు వాళ్ళు, ఏందో అర్థం కాదు.
నిజంగానే బాగా రేట్లు చెప్తారు.
అది అయింది.
నేను థమ్స్అప్ తాగుతున్నా పొలగాళ్ళు
ఇగో బాబాయ్ రేట్లు బాగా చెప్తారు కానీ
నెక్స్ట్ ఇయర్ మనం
బాగానే.
మరి చేసేసి పోదామా?
ఏం చేస్తున్నారు మరి? వచ్చేసరికి ట్రాక్టర్
అరే ఇటు పెట్టు,
నిజంగా మస్తు సెట్ అవుతుంది.
ఇక్కడ
సెట్ అవుతుంది కానీ మనం సెట్ చేసుకోవాలి.
ఇటు అరుణ్.
గడ్డి కట్టలు అయితే ఫస్ట్.
కమిటీ నిర్మించాలి. గవర్నమెంట్ ఏం చేయాలంటే ఈ మట్టి వినాయకులు కానీ ఏ వినాయకులు కానీ తక్కువ రేట్ వచ్చే ఒక కమిటీ తయారు చేసి ఎంతమంది గుడిసెలు ఎత్తారు వాళ్ళకు ఒక లైసెన్స్ ఇచ్చి తక్కువ రేట్లో చేయాలని మట్టి వినాయకులను ప్రోత్సహించాలి గవర్నమెంట్.
అర్ధగంట ఉంటుంది అది.